Welcome to SV news. Suryapet జిల్లా హుజూర్ నగర్ ఈ నెల 26న మేళ్లచెర్వులో జరిగే శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి మహాశివరాత్రి జాతర ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్. కలెక్టర్ తేజస్ నందలాల్ మాట్లాడుతూ ఫిబ్రవరి 26 నుండి మార్చి 2 వరకు జరిగే శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి జాతర ఏర్పాట్లను అన్ని శాఖల అధికారుల సమన్వయంతో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని ఆదేశించారు.
తీసి వెనక్కి రా.
రెండు రెండు. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలంలో ఉన్న మన శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి జాతర సందర్భంగా ఉన్న ఏర్పాట్లకు సంబంధించి ఈరోజు ఇక్కడ టెంపుల్ దగ్గర వచ్చి అందరూ శాఖ అధికారులతో టెంపుల్ ఈఓ కానీ ఏసీ ఎండోమెంట్ కానీ వారితో రివ్యూ చేయడం జరిగింది. మనకి బ్రహ్మోత్సవాలు 26 ఫిబ్రవరి నుంచి 2 మార్చి వరకు ఇక్కడ మేళ్లచెరువు శ్రీ శంభులింగేశ్వర స్వామి టెంపుల్ ప్రాంగణంలోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. వాటికి సంబంధించి వివిధ శాఖలకి ఏర్పాటు చేయాల్సిన బాధ్యతలు వాళ్ళు ప్రిపేర్డ్నెస్ రివ్యూ చేయడం జరిగింది. అన్ని శాఖలు, అది టెంపుల్ పరంగా ఏర్పాట్లు కావచ్చు, రెవెన్యూ శాఖ పరంగా కావచ్చు, పోలీస్ యంత్రాంగ పరంగా కావచ్చు, లోకల్ బాడీస్లో ఉన్న ఎంపీడీఓ, గ్రామ పంచాయత్ పరంగా ఏర్పాట్లు కావచ్చు, ఇతర electricity department, drinking water, sanitation, ఇతర లైన్ డిపార్ట్మెంట్స్ కూడా ఫైర్ సేఫ్టీ కావచ్చు, మిగతా ఇవన్నీ ఏర్పాట్ల గురించి వారితో రివ్యూ చేసుకొని వచ్చే భక్తులకి మంచి సౌకర్యం కల్పిస్తూ వారికి ఈ బ్రహ్మోత్సవంలో వారు మంచిగా వచ్చి దర్శనాలు తీసుకొని చాలా ఆనందంగా, అదేవిధంగా దేవుడి దగ్గర వచ్చినప్పుడు వారికి చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉండాలని ఏర్పాట్ల గురించి రివ్యూ చేయడం జరిగింది. అందరు అధికారులు, అదేవిధంగా మిగతా సిబ్బంది కూడా టెంపుల్ పరంగా కావచ్చు, టెంపుల్ కమిటీ కావచ్చు, వాళ్ళందరూ కలిసి బ్రహ్మోత్సవం విజయవంతంగా చేసుకోవడానికి ప్రత్యేకంగా కృషి చేస్తూ ఉన్నారు. భక్తులు కూడా మనం కొంత నిబంధనలు పాటిస్తూ ఈ బ్రహ్మోత్సవం మంచిగా జరిపించాలని కోరుతా ఉన్నాం. అందరికీ శుభాకాంక్షలు.
సార్, జాయింట్ వీల్ విషయంలో కొంత అభద్రత లోపం కనిపిస్తుంది సార్. దానికి సేఫ్టీ అనేది ఉంది, ఎవరిస్తారు?
దానికి పర్మిషన్ ఎవరు ఇస్తారు?
దాని పర్మిషన్ ఎవరు ఇస్తారు సార్? దానికి?
ఇప్పుడు టెంపుల్ ప్రిమైసెస్లో ఉంది కాబట్టి టెంపుల్ పరంగా ఉన్న కన్సెంట్ మనకి టెంపుల్ ఈఓ గారు అప్రూవల్ ఇస్తారు. అదేవిధంగా దానికి కొన్ని ఎన్ఎస్యూలు డిపార్ట్మెంట్ పరంగా ఉంటే అవి తీసుకుంటారు. అది తీసుకున్న తర్వాతనే వాటికి ఆపరేట్ చేయడానికి పర్మిషన్ ఉంటుంది. సంబంధించిన పోలీస్ కావచ్చు, అదేవిధంగా వాటికి సంబంధించిన సేఫ్టీ అంశాలు వాళ్ళు ఎన్ఓసీలు తీసుకున్న తర్వాత అప్రూవల్ ఇస్తారు.
దానికి ఫిట్నెస్ కూడా ఇస్తారు సార్.
ఫిట్నెస్ ఎవరు ఇస్తారు సార్? ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఇస్తారా దాన్ని?
కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు సంబంధించిన ఉన్న డిపార్ట్మెంట్స్, ఇప్పుడు పోలీస్ పరంగా సేఫ్టీ ఇస్తారు. అదేవిధంగా ఆర్ఎన్బి డిపార్ట్మెంటు వస్తుంది. అదేవిధంగా ఫైర్ సంబంధించిన ఏదైనా ఉంటే ఫైర్ సేఫ్టీ కూడా ఇస్తారు.
ప్రతి సంవత్సరం ఆయన.